ఎప్పటికప్పుడు ఒక చిన్న గ్రామంలో ఒక బీదవాడు రాము తన భార్య పిల్లలతో ఉండేవాడు. అతడు అడవిలో దుంపలు కొట్టి వాటిని అమ్మి తన కుటుంబం జీవనం సాగించేవాడు. ఆ గ్రామం బయట ఒక పెద్ద పాత చెట్టు ఉండేది. అందరూ చెట్టు గురించి ఇది జాదూకరి చెట్టు అని చెబుతారు, కానీ ఎవరూ నమ్మేవాళ్ళు కాకపోయేవారు. ఒక్కరోజు రాము అడవిలో దుంపలు కొడుతూ అలసిపోయాడు. అప్పుడు ఆ చెట్టు కాండంలో ఏదో మెరుస్తూ కనిపించింది. అందులో ఇలా వ్రాయబడి ఉంది, ఎవరైనా నిజమైన కష్టపడి జీవనం సాగిస్తే వారికి నేను పాలనిస్తాను. రాము ఆశ్చర్యపోయాడు. ఇది నిజమా? ఇలాంటిది జరిగితే నా పిల్లలు ఆకలితో బాధపడరని అని ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి చేతులు జోడించి ఇలా అన్నాడు, ఓ చెట్టు దేవుడా, నేను బీదవాడిని, మీకు ఇష్టమైతే నాకు దయచూపించండి అనగానే ఆ చెట్టు కొమ్మలు కదిలి చెట్టురాళ్ళ చుట్టూ ఒక పెద్ద పాలు కలిసిన గిన్నె కనిపించింది. రాము చాలా అందపడ్డాడు. ఆ గిన్నెని ఇంటికి తీసుకువెళ్ళాడు. ఆ గిన్నెలో ఉన్న పాలు ఎంతో ఎక్కువ, ఎన్నో రోజుల వరకు కుటుంబానికి ఆహారం అయింది.